Beautifully talented YaminiBhaskar will speak now.
అందరికీ నమస్కారం. చాలా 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 thanks media వాళ్ళందరికీ, because from the day one మీరు ఇస్తున్న సపోర్ట్ నేనైతే ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. I have done few films, కొన్ని చేశాను. రైట్ ఫ్రమ్ the beginning రభస దగ్గర నుంచి కాటమరాయుడు హీరోయిన్గా 2-3 సినిమాలు చేశాను. బట్ ఆ తర్వాత సినిమాలే చేయొద్దనుకున్నాను. కానీ మళ్ళీ ధైర్యం అంతా పోయింది. నేను చేయగలుగుతానా లేదా, తెలుగు అమ్మాయిలకి అవకాశం వస్తుందా రాదా అనుకున్నా. నేను తెలుగు అమ్మాయినే, నాది విజయవాడ. విజయవాడ నుంచి వచ్చి హైదరాబాద్కి వచ్చి 10 ఇయర్స్ నుంచి చిన్నది పెద్దది ఏదో ఒకటి చేస్తూ వచ్చాను. బట్ మళ్ళీ నాకు ఆ ధైర్యం PsychSiddhartha ఇచ్చింది. మూవీలో శ్రవ్య క్యారెక్టర్ ఎంత ఇంపార్టెంటో, సెకండ్ హాఫ్ శ్రవ్యకి సిద్ధార్థకి ఒక సెకండ్ ఛాన్స్ లాగా లైఫ్లో. I think for me also PsychSiddhartha is like a second chance for me. మీ అందరూ నన్ను ఎంకరేజ్ చేయాలి. PsychSiddhartha is a new age film. Definitely not only Gen Z, all the women, మీరు అందరూ కనెక్ట్ అవుతారు, మీరు కూడా కనెక్ట్ అవుతారు. Do watch it. <laughs> No, I'm talking about the women here. <laughs> So me support ఇలానే ఎప్పటికీ నా మీద ఉండాలి, మన తెలుగు అమ్మాయిల మీద ఉండాలి. తెలుగు అమ్మాయిలకి అవకాశం లేదు అని అయితే లేదు, చాలా అవకాశాలు వస్తున్నాయి. టెక్నీషియన్స్గా చాలా మంది ఉన్నారు, యాక్టర్స్గా చాలా మంది ఉన్నారు. మన ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ బ్యూటిఫుల్ రోల్స్ రాస్తున్నారు యాక్టర్స్కి. తెలుగు అమ్మాయిలు వెతుకుతున్నారు, మంచిగా తెలుగు మాట్లాడే అమ్మాయిలు వెతుకుతున్నారు. అమ్మాయిలు ఇంకా వెయిట్ చేయకండి, ఇంకా మనదే ఇదంతా. మీరు అందరూ
నందులాంటి ప్రొడ్యూసర్ తెలుగు వాళ్ళతోనే చేస్తారు.
ఎస్, నందులా ఒప్పేసుకుంటున్నావు. మళ్ళీ నువ్వు హిందీ హీరోయిన్తో చేస్తే నిన్ను మామూలుగా వేసుకోరు.
పూర్తిగా తెలుగు వాళ్ళు.
నాతో మళ్ళీ ఇంకొకసారి
ఫస్ట్ ఈ ప్రామిస్ కావాలి, తర్వాత సంగతి తర్వాత.
నేను తర్వాత అదే పని. సో మీరు అందరూ ధైర్యంగా రండి. It's a very safe space. మంచి మన చుట్టూ చాలా బ్యూటిఫుల్ మెన్ కూడా ఉన్నారు to protect us. Do come out, మీ ప్యాషన్ని చేస్ చేయండి, డ్రీమ్ని చేస్ చేయండి. Definitely you will achieve it. So PsychSiddhartha Jan 1st release అవుతోంది. ఇప్పుడు దాకా ఒక 1 మంత్ నుంచి చాలా మాట్లాడాం, మాట్లాడుతూనే ఉన్నాం, ఇంకా మాట్లాడాల్సింది చాలా ఉంది. I really want to talk about every person, సినిమాకి వర్క్ చేసిన టీం అందరి గురించి, but not today. Success meet రోజు టైం తీసుకొని I will talk about everybody. Nandu గురించి అయితే I take a day and talk about him. <laughs> So thank you so much to all of you. మీరందరూ లేకపోతే ఈ ప్రోడక్ట్ ఇంత ముందుకి వచ్చేది కాదేమో. And finally I really want to thank Suresh Babu గారు అండ్ రానా గారు, because చిన్న సినిమాకి, చిన్న సినిమా అంటే ఓకే అందరూ కొత్త వాళ్ళు ఉన్నారు, మేబీ అందరూ ఎందుకు చూడాలని అనుకోవచ్చు, బట్ దాన్ని ఇక్కడికి తీసుకెళ్ళి పెట్టారు, మా అందరికి ఒక ధైర్యం ఇచ్చారు. So we're forever grateful to Suresh Babu గారు అండ్ రానా గారు.
ఇంకంతే, చెప్పడానికి ఏం లేదు. Jan 1st అయిపోయిన తర్వాత సక్సెస్ మీట్లో కలుద్దాం. మీరందరూ రావాలి, మళ్ళీ మమ్మల్ని బ్లెస్ చేయాలి. Thank you, thanks a lot.
You want to say something?
To begin with, even before I speak about PsychSiddhartha, ఒక్కసారి I'd like to thank the entire media for not just coming here, but మొన్న వన్ వీక్ బ్యాక్ రిలీజ్ అయినటువంటి దండోరా సినిమా స్పెషల్ స్క్రీనింగ్ చూసిన వెంటనే రాత్రి 11:45, 12 ish ఆ టైంకి ప్రసాద్ ల్యాబ్లో చూసినట్టున్నారు అందరూ. I was not there, నేను గుంటూరులో ఉన్నాను ఆ రోజు PsychSiddhartha ప్రమోషన్స్లో. సో చూసిన వెంటనే ఇన్ని ఇయర్స్ ఆఫ్ నా జర్నీలో 2 రోజుల తర్వాత ఎప్పుడో రివ్యూస్ రాసిన రోజున నేను నా పేరు చూసుకోవటం, బాగా చేసామో లేదా అనేది చూసుకోవటం. కానీ for the first time in this 18 years మీడియాలో నాకు తెలిసిన ప్రతి ఒక్క journalist, I cannot forget even one single person. రాత్రి 1:30, 1:45 వరకు నేను కాల్స్ అటెండ్ చేస్తున్నాను. సో మీడియా వారు అందరికీ మనస్ఫూర్తిగా చాలా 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 కృతజ్ఞతలు. Thank you so much. నాకు చాలా ఇంపార్టెంట్ టైంలో right before the blessing in disguise అంటారు, సినిమా పోస్ట్ పోన్ అవటం, దానికి వన్ వీక్ ముందు దండోరా లాంటి సినిమా వచ్చి నా పర్ఫార్మెన్స్ గురించి ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మెన్షన్ చేయటం, అందులో చాలా మంది పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్నారు, వాళ్ళ మధ్యలో కూడా నేను కనిపిస్తున్నాను అని చెప్పి నా గురించి బలంగా గట్టిగా చెప్పినందుకు మీడియా వారికి thank you. And